ఈ రోజుల్లో హైదరాబాద్ లాంటి మహానగరంలో మనకు నచ్చిన ప్రాపర్టీ వెతకటం అంత ఈజీ కాదు. ఎక్కడ చూసినా fake real estate ads, fake properties ని ఫ్యాన్సీ ఫోటోస్ తో లో ప్రైస్ లో చూపించి అట్రాక్ట్ చేస్తారు. కాంటాక్ట్ చేస్తే ఓనర్ కాదు, బ్రోకర్ ఆర్ ఫ్రాడ్ పర్సన్ మాట్లాడతాడు. ఫేక్ రిజిస్ట్రేషన్ పేపర్లు, నకిలీ పాస్ పుస్తకాలు చూపించి క్లియర్ టైటిల్ లేని ప్రాపర్టీస్ మనకమ్మే ప్రయత్నం చేస్తారు. హెచ్ఎండిఏ, డిటిసిపి అప్రూవల్ లేకుండా లేఅవుట్స్ అమ్మడం, అప్రూవల్ ప్రాసెస్ లో ఉంది అని అడ్వాన్స్ తీసుకోవడం, అడ్వాన్స్ తీసుకుని తర్వాత కనిపించకుండా పోవడం, ఇవన్నీ కామన్ మోసాలు. ఒకే ప్లాట్ ని ఇద్దరు అమ్మడం, వారసత్వ వివాదాల్లో ఉన్న ల్యాండ్స్ ని సెల్ చేయటం, మార్కెట్ వాల్యూ కన్నా ఎక్కువ ధరకు అమ్మడం, ప్రాపర్టీ నుంచి ఎయిర్పోర్ట్ కి 10 మినిట్స్, ఓఆర్ఆర్ కి 5 మినిట్స్ అంటూ అన్రియలిస్టిక్ ప్రామిసెస్ ఇవ్వడం, ఇలా బ్రోకర్లు చెప్పి రెండు వైపులా కమిషన్ తీసుకుంటూ మోసం చేస్తున్నారు. ఇవన్నీ చూస్తాక మనం జెన్యున్ ప్రాపర్టీ ఎక్కడ కొనాలి అనే కన్ఫ్యూజన్ మనకి ఖచ్చితంగా ఉంటుంది కదా. ఈ మోసాల నుండి తప్పించుకోవాలంటే ఒక్కటే మార్గం, verified, transparent and easy platform. మీకోసం త్వరలో ఒక wonderful real estate listing platform రాబోతుంది. ఇది ఒక online, safe and secure, transparent property listing platform in Hyderabad. Bhoomitalli website త్వరలోనే లాంచ్ కాబోతోంది. ఇది తెలుగు బయర్స్ అండ్ సెలర్స్ కోసం ప్రత్యేకంగా రూపొందించబడుతున్న వెబ్సైట్. ఈ వెబ్సైట్ లో లిస్టింగ్ చేసే ప్రతి ప్రాపర్టీ ఓనర్ చేతే లిస్టింగ్ అవుతుంది. Bhoomitalli team title, approvals, owner identity and legal checks అన్ని వెరిఫై చేసి ఓన్లీ జెన్యున్ ప్రాపర్టీస్ కిందే పబ్లిష్ చేస్తుంది. మీకు ప్రాపర్టీ నచ్చితే డైరెక్ట్ గా ఓనర్ కి కాల్ చేయొచ్చు. No fraud brokers, no commission traps. మీ బడ్జెట్, లొకేషన్, ఫేసింగ్, అమెనిటీస్ లాంటి ఫిల్టర్స్ ఉపయోగించి నియర్ బై ప్రాపర్టీస్ ని మినిట్స్ లో షార్ట్ లిస్ట్ చేయొచ్చు. Search smart, buy safe, only on Bhoomitalli.